బాగి అంజు కోసం భయ బాధపడుతూ విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇంకా సరస్వతి మేడం హాస్పిటల్కి వస్తూ ఉండడంతో మనోహరి ఎదురు వస్తూ ఉంటుంది. ఫోన్ చేసి వస్తాను అని చెప్తే నేనేమో అనుకున్నాను, ధైర్యం చేసి వచ్చావన్నమాట అని మనోహరి అంటూ ఉంటుంది. ఎంతకాలమని నీకు భయపడుతూ ఉంటాను, ఈరోజు నీ గురించి నిజం చెప్పే తీరుతాను అని సరస్వతి వార్డెన్ అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు నిజం చెప్పడానికి అమరేంద్ర ఇక్కడ ఉండాలి కదా, నువ్వు చెప్పింది వినాలి కదా, అమరేంద్ర ఇక్కడ లేడు, నువ్వెలా నిజం చెప్తావు అని మనోహరి అంటూ ఉంటుంది. అమరేంద్ర గారు లేకపోతే ఏంటి, నేను భాగమతి గారికి మొత్తం నిజం చెప్పేస్తాను, ఈ రోజైతే నిజం చెప్పే తీరుతాను, నిన్ను వదిలిపెట్టను అని సరస్వతి అంటూ ఉంటుంది. ఏయ్ ఆగవే అని మనోహరి అడ్డుకుంటూ ఉంటుంది. ఏయ్ నీకు ఇష్టం వచ్చింది చేసుకోవే, నేనైతే నీకు భయపడను భయపడనే భయపడను అని సరస్వతి వెళ్తూ ఉంటుంది. ఏయ్ అంటూ మనోహరి పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే అప్పుడే అక్కడ జనాలు తిరుగుతూ ఉండడం వల్ల మనోహరి ఏమీ చెయ్యలేక అడ్డుకోలేకపోతుంది. అప్పుడే బాగి అంజు దగ్గర నుండి గది నుండి బయటికి వస్తూ ఉంటుంది. అక్కడికి సరస్వతి రావడంతో ఏంటండి ఇలా వచ్చారు అని బాగి అడుగుతూ ఉంటుంది. చూడండి, ఈరోజు నేను మీకు ఒక భయంకరమైన నిజం చెప్పడానికే వచ్చాను అని సరస్వతి వార్డెన్ అంటూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏంటో చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది. మీరు ఒక భయంకరమైన విషపురుగుని పెంచుతున్నారు, పక్కనే పెట్టుకున్నారు, పాలు పోసి పెంచుతున్నారు అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి మనోహరి గమనిస్తూ అయ్యో ఈవిడ మొత్తం చెప్పేస్తోందే అని తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మేము పక్కనే పెట్టుకున్నామా, ఎవరు ఆ వ్యక్తి అని బాగి అంటూతుంటే మనోహరి గురించి అన్ని నిజాలు ఆ సరస్వతి వార్డెన్ బాగికి చెప్తూ ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. రామ్మూర్తి పిల్లలు కూడా అక్కడే ఉండి అంతా షాకింగ్గా వింటూ ఉంటారు. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.